నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శుక్రవారం. ఈ వీడియోలో చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. చింతామణి మార్కెట్లో పద్నాలుగు కేజీల బాక్సులు మాత్రమే ఉంటాయి. ఇక్కడ మూడో రకం కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమై వంద యాభై, రెండు వందలు, రెండు వందల ముప్పై రూపాయల వరకు పలికాయి. రెండో రకం కాయలు రెండు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై మూడు వందలు, మూడు వందల యాభై, మూడు వందల డెబ్బై రూపాయల వరకు పలికాయి. ఒకటో రకం కాయలు నాలుగు వందల నుంచి ప్రారంభమై నాలుగు వందల ఇరవై, నాలుగు వందల నలభై, నాలుగు వందల అరవై, నాలుగు వందల ఎనభై, ఐదు వందల వరకు ఒకటో రకం కాయలు పలికాయి. చింతామణి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందల అరవై రూపాయలు టాప్ రేట్ పడింది. ఫైవ్ సిక్స్టీ రూపీస్, పాంచ్ సో సాఠ్ రూపాయలు. ఇంకా ఏమన్నా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.